మనం రజక వృత్తిదారుల దగ్గర ఉన్నాము. నా ఏం పేరు మీ పేరు?
గోవింద్.
గోవింద్. ఇంటి పేరు?
తాడూరి.
తాళ్ళూరు వాళ్ళ? గరడపల్లి వాళ్ళు చుట్టాలే. తాళ్ళూరు వాళ్ళకి మా పిల్లలు ఇచ్చాం, గరడపల్లి వాళ్ళ బిడ్డనిచ్చినాం. అని ఎంతకాలం అవుతుంది ఇది ఇస్త్రీ చేయబట్టి, రుద్దబట్టి?
20 సంవత్సరాలు. 20 సంవత్సరాలు.
20 ఏళ్ళ బట్టి ఇస్త్రీలో ఉన్నారా? ఏంది బోనకల్లో ఉండి మాకు 20 సంవత్సరాలు బట్టి అంటే మీ వాళ్ళు కలుస్తున్నారు కానీ నువ్వు కలవట్లా.
ఆళ్ళ సొంతం.
మరి పర్వాలేదు, ఉపాధి దీని మీద బతకొచ్చా? ఇస్త్రీ బట్టలు జనం ఇస్త్రీ చేయించుకుంటున్నారా? ఎవరు సొంత ఇస్త్రీ పెట్టెలు వాళ్ళు పెట్టుకుంటున్నారా? పర్వాలేదు. రోజుకి ఎంత చేస్తావు?
రోజుకి ఎండాకాలం అయితే 1500 దాకా వస్తుంది.
అంటే అంత సీజన్ పెళ్ళిళ్ళు గిళ్ళు కాబట్టి వర్షాకాలం అంతా పనులకు పోతారు కదా.
ఈ కాలం 8 500, 500,
బోనకల్లు మండలం అంటే అంతా ఎగసాయమే కదా. సాగర్ కాలువ 500 అంటే కూలి మందం అంతేనా?
500 యావరేజీ పెట్టేది.
500 సాయంత్రం ట్యాక్సీలు కట్టేది ఉంటుందా?
90 వేద్దాం మరి.
<laughs> మన వాళ్ళంతా గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టారు కాబట్టి మనం అంతా.
దానికి ఒక 120 పైన 140 రూపాయల పైన మరి కడవ ఇంటికి తీసుకుపోతాం. మరి ఖర్చులు వరుసలు ఇవన్నీ
ఇంకా ట్యాక్సులు 120 ట్యాక్స్ కాకుండా ఇంకేముంటాయి?
ట్యాక్స్గా బస్సు ట్యాక్సు ఇవన్నీ కట్టాలిగా.
పాను సిగరెట్లు ఉన్నాయన్నా? ఇంకేముంటాయి ట్యాక్సులు? గవర్నమెంట్ ట్యాక్స్ కడతావు, ఇక గవర్నమెంట్కి ట్యాక్స్ కడతావు 120 రూపాయలు. అది పోను ఇంకేమైనా ఉన్నాయా? అంతేనా? ఇంటికి పోయేటేనా?
ఇంటికి పోతాం కడవై.
తాళ్ళూరు వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చినాం కాబట్టి నువ్వు బావ అవుతావు. మా చెల్లిని ఇచ్చాం. ఎట్లా ప్రభుత్వాన్ని ఏమన్నా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? ఇక్కడ ఏమన్నా పోలీసు వాళ్ళు ఏమైనా ఇబ్బంది చేస్తున్నారా? ఇక్కడ దీని కింద ఉండాలా ఉండొద్దని?
రూమ్ తీసుకుందామంటే 600 700 అడుగుతుంది కిరాయి.
కిరాయి 1000 రూపాయలు పెట్టింది రాదుగా
రూమ్ తీసుకుంటే మరి కిరాయి కట్టాలా?
కిరాయి. మరి ఇది ఫ్రీ కరెంట్ లేదా? నువ్వు ఈ బొగ్గులు పెట్టేసి వత్తును మరి ఎక్కడ పెట్టాలి?
ఈ కరెంట్ ఉంది, మీటర్ ఉంది.
రోడ్డు మీద పెట్టే ఇబ్బందిగా ఉంది.
మీటర్ అక్కడ పెట్టారు, పీకపోయాలి. అయాల బుజ్జి పడుతుంటే
బ్రిడ్జి వల్ల ఉపాధి పోయింది. మీకేం ఉపాధి చూపించలేదు. బ్రిడ్జి కట్టారు, అభివృద్ధి పేరుతోని కుల వృత్తుల మీద కడుపు కొట్టారు.
7 సంవత్సరాల నుంచి ఇదే పని.
మరి నిలబడి నిలబడి సాకలోళ్ళకి మంగళ నిలబడి నిలబడి అంటే నువ్వనే కాదులే, నేననే కాదు, సాకలోళ్ళకి నిలబడి నిలబడి నరాలు, ఎముకలు, కండరాలు, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి.
ఇక ఖమ్మం పోయాను.
అందుకోసమే ఆంధ్రప్రదేశ్లో జగన్ 45 ఏళ్ళకి పెన్షన్ అంటే చాలామంది నవ్వారు మనవాళ్ళే. ఈ జగన్ 45 ఏళ్ళకి పెన్షన్ అంటే వృత్తి చేసిన వాడికి తెలియదు, చదువుకొని నా బొట్టి ఇస్త్రీ బట్టలు వేసుకొని తిరిగేటోడికి కష్టమేం తెలుస్తుంది. సో అందుకోసం నేను తర్వాత మళ్ళీ దాని మీద స్టడీ చేశాను. చాలా టన్నుల కొద్దీ మాట్లాడిన తర్వాత దాని మీద నాలెడ్జ్ వచ్చింది. 45 ఏళ్ళ కంటే నేను జగన్ ఓట్ల కోసమా అనుకున్నాను నేను. రజకుల ఓట్లు, సాగుల ఓట్లు బాగా కావాల్సి వచ్చిందా అనుకున్నాను. ఉన్నాయా కాళ్ళ నొప్పులు, గీళ్ళ నొప్పులు? సాయంత్రం పూట గవర్నమెంట్ ట్యాక్స్ కడితే ఆ 120 రూపాయలు అందులో కలిసిపోతాయా?
అలవాటు అయిపోతుందండి.
ఎట్లా మరి ఉన్న డబ్బులన్నీ అట్లే?
మరి అదేస్తేనే
నువ్వు అంత 500 చేస్తుంటే 120 రూపాయలు ట్యాక్స్ కడుతుంది ఎట్లా?
అదేస్తేనే మరి రేపు
మళ్ళీ బొగ్గులు పెట్టా, బొగ్గులు అంటే కరెంటు పెట్టంటే 200 యూనిట్లు ఇది వస్తుంది. మళ్ళీ ఇది బొగ్గులు ఎంత కాలుతున్నాయి రోజుకి?
రోజుకు 2 డబ్బాలు కాదు.
2 డబ్బాలు అంటే ఎంత? 2 డబ్బాలు అంటే
బత్తా 1500,
అంటే డబ్బా ఎంత పడ్డట్టు నువ్వు రోజుకి బొగ్గులు?
50 కేజీలు బత్త.
ఓకే, కానీ రోజుకి ఎంత, ఎన్ని రూపాయల బొగ్గులు కాలినట్టు? రోజుకి ఎన్ని రూపాయల బొగ్గులు కాలినట్టు నువ్వు ఇస్త్రీ చేస్తే ఎన్ని రూపాయలు అవుతుంది ఆ బొగ్గులు పెట్టిలో? రోజుకి ఎన్ని రూపాయల బొగ్గులు కాలుతున్నాయి?
బొగ్గులా రోజుకు 3 డబ్బా 2 డబ్బాలు కావాలి.
అంటే ఎంత అయితే 2 డబ్బాలంటే?
2 డబ్బాలు అంటే బత్తా లెక్క కాదు.
అదే బస్తా అంటే ఎన్ని డబ్బాలు?
బత్తా 1500,
బస్తా 1500. ఎన్ని డబ్బాలు పడతాయి అందులో?
50 కేజీలు బత్తా.
50 కేజీలు. డబ్బా అంటే ఎన్ని కేజీలు ఉంటుంది?
50 కేజీలు అంటే ఇప్పుడు బియ్య బత్తా ఉంటుంది చూడండి, 50 కేజీ బత్తా.
నాకు అది బియ్యం బస్తా తెలుసు. డబ్బా ఎంత ఉంటుంది నువ్వు అనే డబ్బా, బొగ్గుల డబ్బా?
డబ్బా కొనాలంటే నువ్వు 200 దాకా ఉంది.
మరి నువ్వు 2 డబ్బాలు అంటున్నావు, 400 రెండు డబ్బాలు కావాల్సి అట్లయితే నీకు. అంటే ఒక డబ్బా బొగ్గులు అంటే ఒక 200, నువ్వు ట్యాక్స్ ఒక 120, 320 రూపాయలు. 500కి 320 రూపాయలు ఇటుక అయిపోతున్నాయి. 320 రూపాయలు ఇటుక అయిపోతున్నాయి. ఇంటికి ఎంత 180 రూపాయలు చేరుతున్నట్లు లెక్క, అంతేనా? మరి ఇల్లు ఎట్లా గడవాలా? మా చెల్లెళ్ళు ఎట్లా? చెల్లెని కూడా పనికి పంపిస్తావా?
సరిపించుకోవడమే మరి.
చెల్లి కూడా ఇట్లా ఏమైనా పొడి స్త్రీ తడి స్త్రీలో సాయం చేస్తా. అంటే ఎండాకాలం సంవత్సరం మీద లెక్క, నెల లెక్క అంటే మరి ఒకవేళ గట్టి వాన దంచి కొట్టినా, నువ్వు ఏదైనా ఊరికి పోయినా, ఎప్పుడైనా చేత కాకపోయినా మళ్ళీ అదే బుస్సే.
ఎండాకాలం కొద్దిగా ఎండాకాలం కొద్ది బాగా. ఈ కాలమే ఎండాకాలం అంటే 1500 దాకా.
Ration card, Aadhaar card, voter card ఇవన్నీ ఉన్నాయా మరి? ఉన్నాయా? ఉన్నాయా లేవా? రేషన్ కార్డు, ఆధార్ కార్డులు ఉన్నాయా? సొంత ఇల్లు ఉందా? ఇక అదొకటి సొంత ఇల్లు
ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు.
సంతోషంలే, సొంత ఇల్లు ఉంది, ప్రాబ్లం లేదు. పిల్లగాళ్ళంతా బాధ్యతలు తీరినాయా?
అమ్మాయి మ్యారేజీ చేసి,
పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళన్నీ అయ్యి చదువులుగానే.
అమ్మాయికి ఒక్కదానికే చేసి, అబ్బాయి ఉండు.
అబ్బాయి అంటే ఇక మరి కట్నం తీసుకుంటా, కట్నం లేకుండా ఆదర్శ వివాహం చేస్తావా?
అబ్బాయి ఐటీఐ చేసి.
ఐటీఐ చేసిండు. మరి కట్నం లేకుండా చేస్తావా, కట్నం తీసుకొని ఆదర్శ, కట్నం లేకుండా ఆదర్శ వివాహం చేస్తావా, కట్నం తీసుకుంటావా?
కట్నం లేకుండా అంటే అది మనమే ఇచ్చినాం కండి.
ఎంత ఇచ్చినావు బిడ్డకి మరి కట్నం? ఎంత ఇచ్చినావు నువ్వెంత?
అమ్మాయికి 6 లక్షలు కట్నం ఇచ్చిన కాదు, 6 లక్షలు ఇచ్చినప్పుడు కాదండి.
10 లక్షలు అడుగుతున్నావు ఇప్పుడు కొడుకు. నువ్వు నవ్వుతున్నావు అంటే సిలక నవ్వుతున్నావు. 10 లక్షలు 10 లక్షలు వేసి నువ్వు టెండర్కి
ఇప్పుడు అమ్మాయికి 6 లక్షలు కట్నం ఇచ్చి బంగారం పెట్టుకున్నా.
అంటే నువ్వు 10 లక్షలు ఒట్టిగానే చెబుతున్నావు, బంగారం గింగారం అంటే 8 లక్షలు పుట్టినట్టు చెబుతున్నావు.
మరి మరి రోజు అంటే నా మిగులుబాటు ఏంది చెప్పండి. నేను ఎంత చదివించుకొని
అదే మొత్తానికి 10 కేసు నువ్వు టెండరు కొడుక్కి. ఉన్నాయి దేశం మీద అరకట్నాలు ఉన్నాయి. నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవిందం, అంతేనా? అంతేగా, అంతేనా? గరిడే పిల్లలు దాన్ని మాట తప్పుంది.
వాళ్ళ కోసమే కానీ సంపాదించేది.
నెలకి ఎంత వస్తుంది ఖర్చు? ఇంటి మెయింటెనెన్స్ నెల ఖర్చు ఎంత వస్తుంది మీకు?
మాక
ఇంటి కిరాయిలు, కరెంట్ బిల్లు లేవుగా.
నెలక సంవత్సరం మీద నెలక
సంవత్సరం మీద ఎంత వస్తుంది?
సంవత్సరం మీద 10,000 15 దాకా 10, 15 దాకా.
అంటే 10 నుంచి 15 వేలు అవుతున్నాయి నెలకంటే 12 పదులు 1.5 లక్ష, 2 లక్షలు అవుతున్నాయి సంవత్సరానికి ఖర్చులు. బియ్యము ఎంత అరకంట పడుతున్నాయి? సరిపోతున్నాయి ఒక అరకంట, పావు కింటానా? 10 కేజీల బస్సు సరిపోతుందా? మంచి నూనె కేజీ 180, 200 ఉంది. ఉల్లిగడ్డలు, కూరగాయలు 50-60 రూపాయలు ఉన్నాయి. సీజన్లో 100 రూపాయలు అవుతున్నాయి. మామూలు టైంలో 20 రూపాయలు.
పిల్లవాడికి జాబ్ రావట్లేదండి, జాబ్ కోసం ట్రై చేస్తున్నాం.
ఏదో ఒకటి వస్తే గవర్నమెంట్లో, అది ప్రైవేట్ది. ఇంకా రజక సంఘానికి ఏమైనా లోన్లు అడుగుతున్నారా రజకుల తరపున మీరేమన్నా?
ఎవరండి
మనవాళ్ళు ఎవరన్నా
ఉండారట.
ఉన్నారా? ఓకే,
టీ కొట్టు పెట్టారు, పళ్ళ కొట్టు పెట్టారు.
ఇంకేమైనా ఉన్నాయా నువ్వు చెప్పుకునేది?
మళ్ళీ 2 పళ్ళ కొట్లు ఉన్నాయి.
అన్న మీ అందరు ఇస్త్రీ పెడితే ఎవరు రావాలి? నీకు వచ్చే దాంట్లో చెరు 200, చెరు 150, ముగ్గురు పెడితే 3 150 అవుద్ది. ఎవడికి సరిపోవు. నువ్వు 150 వచ్చిందనుకో, నువ్వు ట్యాక్స్ కడితే 30 రూపాయలు మిగిలితే.
వీడియో కాల్ పెట్టింది.
వీడియో చేస్తున్నా అని చెప్పాను కదా. పెద్దలారా మిత్రులారా, రజకులకు సంబంధించి రజక మాన్యాలు ఒకటి ఇవ్వాలనేది చాలా ప్రధానమైన డిమాండ్గా ఉంది. దాంతో పాటు ఏదైతే ఉన్నదో ఇప్పటికే మనం రజకులు చాలా కాలంగా చేస్తున్నారు. రజకుల్ని బీసీఏ నుంచి ఎస్సీలో జాయిన్ చేయాలనేది ఒక డిమాండ్గా మనకి కనపడుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా. 17 రాష్ట్రాల్లో ఎస్సీలో ఉన్నారు. 17 రాష్ట్రాల్లో రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నారు. 11 రాష్ట్రాల్లో బీసీలో ఉన్నారు. సో బీసీ రిజర్వేషను ఉన్న జనాభా దామాష ఇప్పుడు అయ్యేలా లేదు. అందుకోసం ఎస్సీ వైపు కోరుకుంటా ఉన్నారు. రజకులు పుట్టుస్వామి కమిషన్ రిపోర్టు ప్రకారం మనం చూసినప్పుడు 100కు 9% అని చెప్పేసి లాస్ట్ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం చేసింది. దాని తర్వాత అనేక సర్వేలు చేసినాయి. సో అభివృద్ధి పెద్దగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయి. సేవా కులాలైనటువంటి చాకలి కులం, రజక, దోబి, వాషర్మెన్ ఏ పేరుతో పిలిచినా రాష్ట్రంలో 6% ఉన్నారని చెప్పేసి 5.13 6% ఉన్నారని చెప్పేసి రజక సమాజం చెప్తా ఉంది. కానీ జనాభా లెక్కలకు సంబంధించి 3%గా చూపిస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. సో 65% ఉన్న జనాభాని ముస్లింలు తీసేస్తే 46గానే చూపిస్తున్నారు. కాబట్టి అందులో రజక సంఘాలు ఏం చెప్తున్నాయంటే మా జనాభా 12.5 లక్షలు కాదు, 3% కాదు, 6% అని చెప్పి చెప్తా ఉన్నారు. 65% మిస్ అయినా చూద్దాం. మళ్ళీ కేంద్రం కూడా 2026 ఏప్రిల్, అదేవిధంగా 2026 ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో కుల జనగణన స్టార్ట్ చేస్తుంది. 1 ఇయర్లో అది కూడా తేలిపోతుంది. సో దాంతో పాటుగా బీఆర్కే సిల్క్ మనం అంటాము, కమ్మ వెలమారెడ్డి కమ్మ వాళ్ళు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దాటితే లేరు. కానీ రజకులు మాత్రం దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో 9 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నారు.
ప్లస్ 3.2, 3.2% ఉన్నారని చెప్పేసి లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇది ఇంకా ఎక్కువ ఉండటానికి కూడా ఆస్కారం ఉంది. దేశవ్యాప్తంగా బీజేపీ 2000 ఎన్డీఏ, బీజేపీ అనండి, లేకపోతే కేంద్రంలో పరిపాలన చేసే ఎన్డీఏ ప్రభుత్వం అనండి, వాళ్ళు లెక్కలు చేసేటువంటి క్రమంలో ఈ రెండేళ్లలో ఆ లెక్కలు వచ్చేస్తాయి. దేశవ్యాప్తంగా రజక జనాభా ఎంత ఉందనేది, ఏ కులాలు లేనటువంటి ప్రాతినిధ్యం అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో. మనం 15,000 గ్రామ పంచాయతీలు తీసుకుంటే సుమారుగా 13-14 వేల గ్రామ పంచాయతీలు రజకులు ఉన్నారు. అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి కులమే లేదు. జనాభా మనకంటే కొంచెం ఎక్కువ తక్కువలు ఉండొచ్చు, కానీ అన్ని చోట్ల రజకులు ఊరికి సాకలోళ్ళు సలవని కొంతమంది మేధావులు పుస్తకాలు రాశారు, సాకలోళ్ళు సామాజిక డాక్టర్లు అని చెప్పేసి. సో మా కులం ఒక 20 ఏళ్ళ బట్టి 30 ఏళ్ళ బట్టి ఈ మధ్యకాలంలో ఇస్త్రీ చేసుకుంటూ తడి స్త్రీ పొడి స్త్రీ కొద్దిగా బతుకుతున్నారు. కానీ 20 ఏళ్లకు ముందు 20 ఏళ్ళ మట్టి 20 ఏళ్ళ గత 20 ఏళ్ళు 25 ఏళ్ళ బట్టి అంతకుముందు వందల వేల సంవత్సరాలుగా తరతరాలుగా యుగయుగాలుగా మా రజక కులం ఏదైతే ఉందో వాళ్ళు చాలా అంటే బానిసలలాగా తరతరాలుగా యుగయుగాలుగా చేశారు. సో సర్ఫును కనుక్కుంది మేము, సబ్బును కనుక్కుంది మేము. సో సబ్బు లేనప్పుడు మేము సౌడుతోని బట్టలు ఉతికేవాళ్ళం. మేము సబ్బు లేనప్పుడు సౌడుతోని బట్టలు ఉతికి బట్టలు శుభ్రం చేసేవాళ్ళం. రోగాలను హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉండొచ్చినటువంటి పేషెంట్లకు సంబంధించి బట్టలు ఉతికితే శుభ్రం అవుతుంది. మరి ఆ క్రిమి కీటకాలు ఎట్లా పోతాయి అనే దాని మీద మా రజకులు పరిశోధన చేసి తేల్చింది ఏంటంటే 3 రాళ్ళు పెట్టి దాని మీద కాగు పెట్టి ఆ వేడి నీళ్ళు చేసి ఉతికిన బట్టలను అందులో ముంచేవాళ్ళు. సో ఆ విధంగా రజకులకు సంబంధించి ఆ విధంగా చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో బట్టలు ఎట్లా పరిశుభ్రంగా ఉంచాలనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది, అర్థమవుతూ ఉంది సోదరులారా సోదరిమణులారా. సో ఆ విధంగా రజకులు ఇది చేశారు. దాని తర్వాత మేము పేటెంట్ మాకు తెలియక, మా జాతికి మా జాతులకి పేటెంట్ తెలియక మీ సర్ఫ్ మీద, సబ్బు మీద, సౌడు మీద పేటెంట్ పెట్టుకోవాలా. సో ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు వాషర్మెన్ వృత్తి, దోబీ వృత్తి ప్రపంచంలో చేసేవాళ్ళంతా. కొన్ని దేశాల్లో కులాలు లేవు, ఒకళ్ళ కులాలు ఆ దేశాల్లో ఉంటే వాషర్మెన్లంతా దోబీ వృత్తి చేసేవాళ్ళంతా మా కులం కిందకి వస్తారని నేను చెప్పదలుచుకున్నాను. సో సోదరులారా సోదరమణులారా, తరతరాలుగా యుగయుగాలుగా ఊళ్ళని మల్లెపూలుగా, సామాజిక డాక్టర్లుగా, సమాజ అభివృద్ధిలో మంచి వచ్చినా చెడు వచ్చినా, ఒక పెళ్ళైనా ఫంక్షనా సమర్థవంతులైనా, లేకపోతే మనిషి చనిపోయినా కర్మకాండలైనా రజకుల పాత్ర అనిర్వచనమైంది. సో ఈ దేశానికి, ప్రపంచానికి, సమాజానికి రజకులు చేసినటువంటి సేవ ఎన్ని ఎన్ని తరాలు చేసినా కూడా తీరనిది ప్రభుత్వాలు పాలకవర్గాలను తెలియజేసుకుంటూ, సో మా జనాభా దామాషా ప్రకారం మా వాటా మాకు రావాలి. అది ఎమ్మెల్యే సీట్ల దగ్గర నుంచి, ఎంపీ సీట్ల దగ్గర నుంచి, రాజ్యసభ, లోక్సభ, ఇట్లా అన్ని సీట్లు మా వాటా మాకు రావాలి. స్థానిక సంస్థల్లో కూడా 42% రిజర్వేషన్లో విద్యా ఉద్యోగాల మాదిరిగానే రాజకీయ రిజర్వేషన్లు రావాలనేది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. సో దీంతో పాటుగా మా రజక సమాజానికి సంబంధించి ఏదైతే ఉన్నదో, మా రజక సమాజానికి సంబంధించి దేవాలయాలు, మీరు బ్రాహ్మణ అయ్యగారులను పెట్టుకుంటున్నారు, పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. సో మీరు అయోధ్య రామాలయం కానీ, భద్రాచలం రామాలయం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాల్లో మా రజకుల పోస్టు, దోబీ పోస్టు పెడతారా? బ్రాహ్మణ అయ్యగారికి మీరు జీతం ఎంత తెచ్చుకోండి, మా దోబీ పోస్టు పెట్టి రజకుని పెట్టి మీరు కాగడా పట్టేది మేము, మామిడి తోరణాకులు కట్టేది మేము. సో అందుకోసం మా ఉద్యోగం ఇవ్వాలి, మాకు ఖచ్చితంగా ఒక పోస్ట్ పెట్టండి, బ్రాహ్మణ అయ్యగారికి మేము అందించినా మాకు కూడా ఎంతో కొంత ఇవ్వండి. ఆ విధంగా ఏదో ఆ ఒక్కరోజు 300 500 ఇచ్చి దూడుతుంటే ఎల్లగొట్టినట్టు కాకుండా మరి బ్రాహ్మణ గారికి ఎట్లా ఇస్తున్నారు అట్లా దేవాలయాలు వేయాలి. అదేవిధంగా హాస్పిటల్ కాంట్రాక్ట్లు ఏదైతే ఉన్నాయో బోనకల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి హైదరాబాద్ ఎయిమ్స్, ఢిల్లీ ఎయిమ్స్ దాకా, హైదరాబాద్ అపోలో లేకపోతే నిమ్స్ నుంచి ఢిల్లీ ఎయిమ్స్ దాకా రజక ఫెడరేషన్, రజక సొసైటీలకి ఏమన్నా వ్యక్తుల కంటే మా రజక అమాయక రజకుల్ని పేరు మీద ఏరేవాళ్ళు మళ్ళీ అది బినామీ పేర్ల మీద వేసి నూకపోతారు, దొబ్బకపోతారు. కాబట్టి రజక సొసైటీలకి వేయటం వల్ల ఒక 10 మంది 20 మంది రజక సొసైటీల సభ్యులు ఉంటారు. ఆ విధంగా కొన్ని కుటుంబాలు అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి హాస్పిటల్స్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాటిల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ దోబీ కాంట్రాక్ట్ అన్నీ కూడా ప్రభుత్వ రంగంలో నడిచే ఎయిడెడ్లో నడిచేటువంటి అన్నీ కూడా రజకులకు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా అదేవిధంగా రజక ఆడబిడ్డల మీద అనేక అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. సో అధిక రజక రక్షణ చట్టాన్ని ఒకటి SC ST act మాదిరి తీసుకురావాలి. SC ST act మాదిరిగా రజక రక్షణ చట్టం కూడా తీసుకురావాలి. రజకుల మీద లైంగిక వేధింపులు కానీ ఇతర తరహా వేధింపుల మీద వాళ్ళ మీద ఆ విధంగా SC ST act లాగా నాన్ బెయిలబుల్ కేసులు ఉండేటువంటి సెక్షన్ ఉండేటువంటి చట్టం రావాల్సిన అవసరం ఉందనేది ఈ రజక సమాజం అనేక సంవత్సరాలుగా తయారు చేస్తుంది. అదేవిధంగా ఆల్ ఇండియా దోబీ సంఘ, ఆల్ ఇండియా దోబీ మహాసభ ఇవన్నీ కూడా ఆ వైపుగా ప్రయాణం చేస్తున్నాయి. దాంతో పాటు విద్యాలయాలు లేకపోతే హాస్పిటల్స్తో పాటుగా గురుకులాలు వీటన్నిటిలో కూడా ప్రభుత్వ రంగంలో నడిచే హాస్టల్స్ అన్నీ కూడా సొసైటీలకి, రజక సొసైటీలకి ఇవాళ వర్కులన్నీ కూడా మా ఖమ్మంలో కూడా ఉన్నటువంటి దాన్ని అక్కడ హైదరాబాద్ వాళ్ళు వచ్చి చేసుకుపోతున్నారు. మా వాళ్ళకి ఇవ్వాలనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, అడుగుతా ఉన్నాం. సో మా కులం వాళ్ళకి ఎవరో బినామీలు కాకుండా మా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. అదేవిధంగా చెరువులు కుంటలకు సంబంధించి మేము మొదటి నుంచి చెరువులు కుంటలను కాపాడింది మేము రజకులు. చెరువులు కుంటలకు సంబంధించినటువంటి మాన్యాలు ఏదైతే ఉన్నాయో రజక మాన్యాలు, సాకల మాన్యాలు సాకల వాళ్ళకి ఇవ్వాలని తెలియజేసుకుంటున్నాం. పెద్దల మిత్రులు ఆ వైపుగా ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. జై రజక, జై జై రజక. రజక సాధికారితే అంటే ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి రజక సాధికారత లక్ష్యంగా ముందుకు సాగుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇందులో బీసీఏ ఉండాలని కొంతమంది, ఎస్సీలోకి వెళ్ళాలని కొంతమంది చెప్తున్నారు. ఎవరు ఏ విధానం చెప్పినా దానికి సంబంధించి ఎందుకు ఉండాలో ఖచ్చితంగా శాస్త్రీయంగా లెక్కలు చెప్పి దాన్ని బలపరచాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం రజక సంఘాల నాయకులను, జిల్లా రాష్ట్ర దేశ నాయకులను కూడా. సో ఆ విధంగా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా రాజ్యాధికారంలో ఓట, పెద్దలు అన్నట్టు రాజ్యాంగం అన్నట్టుగా రాజ్యాధికారంలో ఓట అనేది చాలా ప్రధానమైనదని తెలియజేసుకుంటున్నాను. వృద్ధు
ఇక సింహం.
ఎంత మర్చిపోయాను రేట్ అడగటం. ప్యాంట్ షర్ట్ ఎంత? ప్యాంట్ ఎంత, షర్ట్ ఎంత? ప్యాంటు సొక్క ఎంత తీసుకుంటున్నారు?
20
20 తక్కువే, ఖమ్మంలో కొంచెం ఎక్కువ తీసుకుంటున్నారు. ప్యాంట్ షర్ట్ 20కి మరి గిట్టుబాటు అవుతుందా? ఇస్తున్నారా జనం? చదువుకున్నాడు కంటే సాకలోడు మీరు అంటారు. ఎవరి వాళ్ళకి బట్టలు అప్పచెబుతారు కదా లెక్క ప్రకారం.
గోడల నొప్పి రావు, చేసి చేసి వస్తాయి కదా. కష్టమైన వృత్తి. అటు తడి నీళ్ళల్లో ఉతికి బట్టలు ఉతికేది కూడా స్కిన్ ఎలర్జీలు, నీళ్ళు కాళ్ళన్నీ చీకు పట్టిపోవటాలు, ఇవన్నీ ఉన్నాయి. రజక స్త్రీలకు సంబంధించి పొద్దాకల సర్పు అని చేతులు గ్లౌజులు ఉండాలా, లేకపోతే చేతులన్నీ సరిపేసి చేతులన్నీ ఈ రేషన్ కార్డు దగ్గర ఏదన్నా గవర్నమెంట్ స్కీముల దగ్గర తంబు వేస్తే ఏలు ముద్రలు వేస్తే పట్ల అరిచేతులను అరిగిపోయాయి రజక ఆడబిడ్డలకు సంబంధించి ఆ సమస్య కూడా ఉన్నది. ఎంత మరి ఏం చేస్తారు, ఎక్కడ కష్టం చేసుకుని బతికే పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు పాలక వర్గాలు చేసిన అభివృద్ధి చేయలేదు. సో ప్రభుత్వం ప్రత్యేక ఇది కింద ఎస్సీలోనో ఎస్టీలోనో చేర్చి ప్రత్యేకంగా మాకు కూడా ఈ దేశంలో అభివృద్ధికి 29 రాష్ట్రాల్లో 9 కేంద్ర ప్రభుత్వ ప్రాంతాలను మేము అడిగిన డిమాండ్స్ అన్ని నెరవేర్చాలి. మా రజక పెద్దలు చెప్పినటువంటి జాతీయ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు చెప్పినటువంటి డిమాండ్స్ నెరవేర్చాలని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అండి.